టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో మరో తీవ్ర విషాదం నెలకొంది. తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ హాస్యనటుడు, చిన్న చిన్న విలన్ పాత్రలతో మంచి గుర్తింపు పొందిన ఫిష్ వెంకట్ వెంకట్రాజ్ అనారోగ్యంతో కన్నుమూశారు కాసేపటి క్రితం. జూలై 18వ తేదీన హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ వయసు 53 సంవత్సరాలు. కొంతకాలంగా ఆయన రెండు కిడ్నీలు పాడవడంతో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. డయాలసిస్ చేయించుకుంటూ ట్రీట్మెంట్ పొందుతున్నారు ఆయన. అయితే ఇటీవల పరిస్థితి మరింత విషమించడంతో వెంటిలేటర్పై ఉంచారు. అయినప్పటికీ వైద్యుల ప్రయత్నాలు ఫలించలేదు. ఫిష్ వెంకట్ తెలంగాణ యాసలో మాట్లాడే ప్రత్యేక శైలి, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. హైదరాబాద్లో జన్మించిన ఆయన 2000లో ఖుషీ సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆది, బన్నీ, అదుర్స్, గబ్బర్ సింగ్, డీజే టిల్లు వంటి ఎన్నో చిత్రాల్లో ఆయన నటన ప్రేక్షకులను అలరించింది. కామెడీ పాత్రలతో పాటు విలన్ పాత్రలో తనదైన ముద్ర వేశారు ఆయన. మెయిన్ విలన్ పక్కన ఉంటూ ఎంతో కామెడీ చేసేవారు. ఆయన కొంతకాలం క్రితం నటించిన Slumdog Husband, Narakasura, Coffee with a Killer వంటి అద్భుతమైనటువంటి సినిమాలు కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. 9 నెలలుగా కిడ్నీ వైఫల్యంతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆయన. ఇక కిడ్నీ మార్పిడి అవసరమని వైద్యులు కూడా తెలియజేశారు కుటుంబ సభ్యులకి. ఈ ఆపరేషన్ కోసం 50 లక్షలు ఖర్చు అవుతుందని తెలియజేశారు. ఆర్థిక ఇబ్బందులతో కుటుంబం సహాయం కూడా కోరింది. ఆయన కుమార్తె స్రవంతి కూడా ఈ విషయాన్ని మీడియా ముఖంగా చెప్పింది. కొందరు ఆర్థిక సాయం అందించినప్పటికీ తగిన కిడ్నీదాత కనిపించకపోవడం ప్రధాన సమస్యగా మారింది. ఫిష్ వెంకట్ భార్య సువర్ణ, కుమార్తె స్రవంతితో కలిసి హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నారు. ఆయన మరణంతో తెలుగు సినీ పరిశ్రమ తీవ్ర విషాదంలోకి వెళ్ళింది. అభిమానులు, సినీ ప్రముఖులు ఆయనకు నివాళులర్పిస్తూ సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే కొద్ది రోజుల క్రితం ప్రముఖ హాస్యనటుడు, అదేవిధంగా సీనియర్ నటుడు కోటా శ్రీనివాసరావు గారి మరణం కూడా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. అయితే ఇప్పుడు ఫిష్ వెంకట్ కూడా మన నుంచి దూరం అవడం అత్యంత బాధాకరం. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్నే గుర్తు చేసుకుంటున్నారు. ఫిష్ వెంకట్ మంచి నటుడు. కొన్నేళ్లుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. కానీ చివరికి డోనర్ దొరకపోవడం, పలు ఇబ్బందుల వల్ల ఆయన మరణించినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు ఆయన హాస్పిటల్లోనే చూపించారు. కానీ పరిస్థితి చేయిదాటడంతో ఆయన కన్నుమూశారు. ఈ వార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. ఈ వార్త తెలిసినటువంటి అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నారు.